అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi STG life style. ఈరోజు నా వీడియో ద్వారా మరొక విషయం తెలుసుకుందాము. అదేంటంటే, మనిషి ఎందుకు దుఃఖాలలో చిక్కుబడతాడు అనే విషయాన్ని మనం భగవద్గీత 5వ అధ్యాయం 22వ శ్లోకం ద్వారా తెలుసుకుందాం. ఆ శ్లోకం ఏంటంటే, ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. అంటే విషయేంద్రియ సంయోగము వలన ఉత్పన్నములగు భోగములన్నీయును భోగలాలసులకు సుఖములుగా భాషించినను అవి నిస్సందేహముగా దుఃఖహేతువులే, ఆద్యంతములు గలవి, అనగా అనిత్యములు. కావున ఓ అర్జున, వివేకి వాటి యందు ఆసక్తుడు కాడు అని చెప్తున్నారు. ఇక్కడ ప్రశ్న ఏంటో చూద్దాం. ఇక్కడ ప్రశ్న ఏంటయ్యా అంటే, విషయేంద్రియ సంయోగము వలన కలుగు భోగములు కేవలము దుఃఖహేతువులు అనటంలోని ఆంతర్యమేమిటి అంటే సమాధానం చెప్తున్నారు. మిడతలు మోహవశమున అగ్నిజ్వాలలను సుఖహేతువులుగా భ్రమపడి వానిని పొందకోరి ఎగిరి వానిపై బడి భయంకర తాపములను అనుభవించి దగ్ధములగును. అట్లే అజ్ఞానులు భోగములను సుఖహేతువులుగా భావించి వాటి యందు ఆసక్తులై ఆ అభాస సుఖముల సుడిగుండములలో పడి దుఃఖముల పాలగుదురు. అజ్ఞానులు విషయములను సుఖహేతువులుగా భావించుట వలన వాటిని అనుభవింపవలనను ఆసక్తి వారిలో అధికమగును. ఆ ఆసక్తి కారణముగా కామక్రోధాది వికారములు వారిలో పెల్లుబుకును. వాటి ప్రభావమున అనేక విధములైన దుర్గుణములు దురాచారములు వారిని చుట్టుముట్టును. అందువలన వారి జీవితములు పాప పంకిములగును. తత్ఫలితముగా వారు ఇహపరలోకములందును వివిధములైన భయంకర యాతనలకు గురి అగుదురు. అవివేకి భ్రమ ప్రమాదములకు లోనై స్త్రీ ప్రసంగాది భోగములను సుఖకారకములుగా తలంచి ఈ విషయ భోగములలో మునిగిపోవును. ఆ కారణముగా అతని బలము, వీర్యము, ఆయువు క్షీణించెను. అట్లే వాని యొక్క మనస్సు, బుద్ధి, ప్రాణములు, ఇంద్రియములు దుర్బలమగును. అంతేకాక అవి శాస్త్ర విరుద్ధములైనచో అతడు పరలోకమున దుర్బలములైన నరకయాతనలకు గురి అగును.
మరియును అజ్ఞాని ఇతరులకు గల అధికములైన భోగ సంపదలను చూచినప్పుడు అతని మనస్సున ఈర్షాగ్ని రగుల్చును. ఈ ఈర్షాగ్నియే వానిని తద్గమనర్చును అని చెప్తున్నారు. ఇంకా చెప్తున్నారు, సుఖములుగా భాసించిన భోగ విషయములను ప్రారబ్ధవశమున కోల్పోయినచో మానవుడు వాటి పైగల వ్యామోహ ప్రభావమును వాటినే పదే పదే స్మరించుచుండును. క్రమముగా శోకమగ్నుడై విలవిల్లాడును. ఈ వివరములను అన్నింటిని బట్టి చూచినచో విషయ సంయోగము వలన ప్రాప్తించిన భోగములు వాస్తవముగా పూర్తిగా దుఃఖహేతువులే అని, వాటి యందు సుఖము ఏమాత్రము లేనిదని తెలియను. అజ్ఞాన కారణముగానే అవి సుఖకరములుగా భ్రమగొల్పును. కావున అవి కేవలము దుఃఖహేతువులే అని భగవంతుడు తెలిపెను. ఒక ప్రశ్న అడుగుతున్నారు ఇక్కడ మళ్ళీ, అర్జునుడిని ఇచ్చట కౌంతేయ అని సంబోధించడంలో గల విశేషం ఏమిటి? సమాధానంగా, అర్జునుని తల్లి యొక్క కుంతీదేవి మిక్కిలి బుద్ధిమంతురాలు, సంయము గలది, వివేకవతి, విషయభోగములయందు విరక్తి గలది స్త్రీ అయి ఉండి తన పూర్తి జీవితము వైరాగ్యయుక్తముగా ధర్మాచరణ మునర్చుచు భగవద్భక్తితోనే గడిపెను. అట్టి ధర్మశీలయగు కుంతీదేవికి పుత్రుడైన కారణమున ఆ తల్లి శుభలక్షణములకు వారసుడిగా అర్జునుడు విషయాసక్తుడొకటే అవకాశం లేదని తెలుపుటకే కౌంతేయ అని చివరగా మనం చెప్పుకున్నది ఏంటంటే, ప్రాపంచిక సుఖాలు తాత్కాలికమైనవి. ఒకసారి అయిపోయిన తర్వాత వ్యక్తిని మరలా అసంతృప్తితో వదిలిపెడతాయి. ఉదాహరణకి ఒక తాగుబోతు రాత్రిపూట మద్యం తాగడాన్ని ఎంజాయ్ చేయవచ్చు. కానీ మరుసటి రోజు పొద్దున్న దాని దుష్ప్రభావం అతనికి తీవ్రమైన తలనొప్పి ఇస్తుంది. కానీ భగవంతుని ఆనందం నిత్యమైనది. ఒకసారి పొందిన తర్వాత అది ఎప్పటికీ ఉంటుంది. Thank you for watching అండి. Please subscribe my channel. Please give me your support. Thank you so much. Thank you.